నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మనం ఈరోజు ఈ వీడియోలో శత్రువు నాశనం గురించి మరియు స్త్రీ పురుష వశీకరణం గురించి, అలాగే Marugu.mandu గురించి తెలుసుకుందాము. ముందుగా Marugu.mandu అనేది భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలకు, అంటే భార్య కానీ భర్త కానీ ఎఫైర్ పెట్టుకుని ఇంట్లో పట్టించుకునే వారికి, లేదా తాగొచ్చి ఇంట్లో గొడవ చేసిన వారికి, మరియు అలాగే ప్రేమించి మోసపోయినారా వాళ్ళు కూడా ఈ Marugu.mandu అనేది పెట్టుకోవచ్చు. అలాగే కొంతమందికి అత్తామామలతో ఉన్న సమస్యలకు, మరికొందరికి పిల్లలతో ఉన్న సమస్యలకు కూడా ఈ Marugu.mandu అనేది పెట్టుకోవచ్చు అన్నమాట. సెకండ్ వన్ వచ్చేసి ఇది పెట్టుకోని వారికి, అంటే ఈ Marugu.mandu పెట్టుకోని వారికి, ఈ మరుగుమందులో రెండు రకాలు ఉంటుందండి. ఒకటి కడుపుకు పెట్టేది, మరొకటి వచ్చేసి తలకు, బట్టలకు, చెప్పులకు రాసేది. ఈ Marugu.mandu పెట్టుకోని వారికి స్త్రీ పురుష వశీకరణం చేస్తామన్నమాట. వీళ్ళ దగ్గర లేని వారికి, దగ్గర ఉన్న వాళ్ళు Marugu.mandu పెట్టుకోవచ్చు. దూరంగా ఉన్న వారికి స్త్రీ పురుష వశీకరణం అంటే వారి యొక్క ఫోటో లేదా పేర్లుంటే చాలండి. వాళ్ళు ఎక్కడున్నా సరే, ఎంత దూరంలో ఉన్నా సరే స్త్రీ పురుష వశీకరణం చేసి వీళ్ళని కలపడం జరుగుతుంది. అలాగే ఈ మధ్యన కొంతమంది శత్రువులు ఏర్పడ్డారండి. శత్రువులు అంటే మనకు ఏదైనా వ్యతిరేకం చేసిన వాళ్ళకి, మనం అంటే పడని వాళ్ళకి, మనం ఏ పని చేసినా ఆటంకం చేసిన వాళ్ళకి, ఆఫీస్లో కావచ్చు, ఎక్కడైనా సరే, మన పొలం పక్కన, ఇంటి పక్కన, ఎక్కడైనా సరే మనకు శత్రువులు అనేటోళ్ళు ఏర్పడతారండి. వాళ్ళకి శత్రువు నాశనం, తిరిగి దెబ్బ కొట్టాలంటే వాళ్ళ యొక్క ఫోటో ఉంటే చాలండి, జీవితంలో మీ జోలికి రారు. అలా చేసుకుంటే మనకు చక్కటి పరిష్కారం దొరుకుతుందన్నమాట. మా ఛానల్ మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో కూడా చెప్పొచ్చండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.